ఈ ముఖ్యమంత్రికి భయం పట్టుకుంది. ఈ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళిపోతానని తెలిసింది. అందుకే మొన్న రాప్తాడు సిద్ధ సిద్ధం సభలో ఆయన చెప్పాడు, మడతేయాలంట. అంటే ఏంటి? వాళ్ళ రౌడీలని గోండాలని ఉసిగొలుపుతా ఉన్నాడు. ఆయన అన్న మరుసటి రోజే అక్కడే ఒక బీసీ బిడ్డ బెస్తా కృష్ణ మీద, ఫోటోగ్రాఫర్ మీద దాడి చేసి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఆ మరుసటి రోజు పాణ్యంలో ఈనాడు కార్యాలయం మీద ఇష్టం వచ్చినట్టు దాడులు చేసి ఇష్టం వచ్చినట్టు అక్కడ శాసనసభ్యుడు ఏదైతే పాణ్యం శాసనసభ్యుడు ఉన్నాడో కాటసాని రాంభూపాల్ రెడ్డి దాడులు చేసి తన గోండాలతో ఇష్టం వచ్చినట్టు కార్యాలయాన్ని ధ్వంసం చేయించి ఇంకా సమర్థించుకుంటామన్నాడు. మేమనుకున్నాం ఒక శాసనసభ్యుడిగా పత్రికల కార్యాలయం మీద దాడిని ఖండిస్తాడనుకున్నాం, కానీ ఖండించలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క దెబ్బకి కింద పడ్డాడు. ఇవాళ పడి నూట డెబ్బై ఐదు మందిని మారుతున్నాడు, పార్లమెంటు సభ్యుని మారుతున్నాడు. ఇక ఆఖరికి యుద్ధానికి సిద్ధమన్నట్టుగా చేతులు మెలేయండి, షర్టులు పైకి లాగండి అని చెప్పి వాళ్ళ రౌడీలతో గూండాలతో దాడులు చేయిస్తా ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాటసాని రాంభూపాల్ రెడ్డి జాగ్రత్త, నువ్వు నువ్వు చేసినటువంటి ఆ జిల్లాలో ఘోరాలు నేరాలు నీ దోపిడీ కర్నూలు జిల్లాలో ఎవరడిగినా కూడా చెప్తారు. ఎందుకంటే నువ్వు కబ్జా కాటసాని రెడ్డి, కబ్జాకి మారుపేరే నువ్వు. నీ కబ్జా లిస్టు చూసుకున్నట్టయితే ఇవాళ పాణ్యం మండలంలో బీసీ కాలనీలో వాటర్ ట్యాంక్ని పడగొట్టి మొత్తం అక్కడ బీసీలకు తాగునీరు లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి. అంతేకాదు, ఆయన అనుచరులు బీసీ కమ్యూనిటీ హాల్ని కబ్జా చేయటం జరిగింది. ఆ కబ్జా చేసి ఇవాళ వాళ్ళు అందుట్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. పాణ్యంలో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి, మరి ముఖ్యంగా బీసీలకు చెందినటువంటి భూములను ఆక్రమించుకున్నటువంటి ద్రోహి కాటసాని రాంభూపాల్ రెడ్డి.
అంతేకాదు, బీసీ ఇళ్ల మధ్యలో నువ్వు సెల్ టవర్లు పెట్టించావు గడ్డంపేటలో. వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు, గొడవ చేశారు. అయినా కూడా ఆ కంపెనీ దగ్గర డబ్బులు తీసుకుని నువ్వు ఆ సెవర్ సెల్ టవర్ పెట్టించినట్టు మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఓర్వకల్లు మండలంలో మరి సోలార్ సంస్థల ఏదైతే అక్కడ ఉందో ఆ సంస్థకి ఏ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి భూములకు సంబంధించి పాస్ పుస్తకాలని నువ్వు సృష్టించి అక్కడ పరిహారాన్ని కూడా కొట్టేసినటువంటి దుర్మార్గుడు, బీసీ బడుగు బలహీన వర్గాలను మోసం చేసినటువంటి ద్రోహి నువ్వు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆఖరికి విలేకరులకు ఇచ్చినటువంటి భూములు కూడా మీరు కబ్జా చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీ లక్షణమే అది. ఎందుకంటే మీ జగనన్న ఋషికొండని గుండు కొట్టించి అక్కడ ఐదు వందల కోట్లు మరి ఖర్చు పెట్టి పెద్ద భవంతి కడతా ఉంటే నువ్వేమన్నా తక్కువ? జగన్నాథ గట్టు మీద ఇచ్చినటువంటి పేదలకు ఇచ్చినటువంటి పట్టాలు, అదేవిధంగా మరి మిలిటరీ వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలనే ఆక్రమించుకున్నటువంటి దుర్మార్గుడు నువ్వు కాదా రాంభూపాల్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆఖరికి మీరు ఎంత హీనమైనటువంటి స్థితి అంటే మీది, మహిళలు ఇచ్చినటువంటి ఏదైతే సామూహిక మరుగుదొడ్లు ఉండయో ఆ సామూహిక మరుగుదొడ్లు కూడా పడగొట్టించి ఆ భూమికి కూడా పట్టాలు పుట్టించుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఓర్వకల్లు మండలం పాలకొలను గ్రామంలో మరి ఏదైతే చిన్ని తోటలు ఇచ్చారో పేదలకి, అదేవిధంగా డిఫెన్స్ వారికి ఇచ్చినటువంటి తోటల్ని మీరు నరికిచ్చేసి మీరు కబ్జా చేసుకున్నటువంటి మాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, పాణ్యం ముప్పై ఆరో వార్డులో పార్కు స్థలాన్ని మరి కబ్జా చేసి మీ బినామీకి పట్టాబీలు ఇచ్చుకున్నటువంటి మాట వాస్తవం కాదా? మరి ముప్పై నాలుగో వార్డులో ఏదైతే వక్ఫ్ బోర్డు భూమి ఉందో ఐదు ఎకరాలు ఆక్రమించుకుని మీ బాంబార్ది పేరు పెట్టుకున్న మాట వాస్తవం కాదా అని కూడా నేను ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏ సమావేశం పెట్టినా కూడా ఆయనకి T V five, Andhra A B N, Andhrajyothi, Eenadu, మరి మహా న్యూసు వీళ్ళందరి మీద ఏడవటం తప్పితే, ఎప్పుడు కూడా ఆ మీడియా మీద ఏడవటం తప్పితే, అడ్డగోలుగా దాడులు చేయించటం తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఇంకేమన్నా తెలుసా? ఆయన పైగా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు అడ్డగోలు రాతలు రాస్తా ఉన్నారని. నేను అడుగుతున్న ఈ రోజున నువ్వు చేసేటువంటి ఈ రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను దోపిడీలు ఏవైతే ఉండయో, నువ్వు కానీ నీ ఈ నీ యొక్క బంట్రోతులు ఎవరైతే ఉండారో, నీ యొక్క దోపిడీదారులు రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క చరిత్రలు రాస్తా ఉంటే, వాళ్ళ యొక్క నిజాలు రాస్తా ఉంటే, బడుగు బలహీన వర్గాల తరపున ఈ రోజున ఆ మీడియా సంస్థలు నిలబడితే మీరు వాళ్ళ మీద దౌడి రౌడీజం చేస్తారా?
వాళ్ళ మీద దాడులు చేయిస్తారా? నేను అడుగుతున్నా ఈ రోజున నిజంగా అడ్డగోలు రాతలు రాయించే పేపర్ ఈ దేశంలో ఏదైనా ఉందంటే ఒక సాక్షి పేపరు, సాక్షి టీవీ తప్పితే ఈ దేశంలో ఇంకొకటి ఉందా అని కూడా నేను అడుగుతా ఉన్నా. మీరు మీ స్వార్థం కోసం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాయటం మీ యొక్క అనైకత అది. ఎందుకంటే మీరు అబద్ధాలు ఆడి ఒక్కసారి అని మోసం చేసి బాబాయిని గొడ్డలి పోటీతో చంపి నారాసుర రక్త చరిత్రని రాసి అధికారంలోకి వచ్చింది మీరు. ఒక దళితుణ్ణి అడ్డం పెట్టుకుని మరి కోడికత్తితో పొడిపించుకుని మరి ఇవాళ ఇక్కడికి వచ్చింది మీరు. అలాంటి మీరు ఇలాంటి రాంభూపాల్ రెడ్డి లాంటి రౌడీలను, గూండాలని పంపించి ఇవాళ బీసీ బడుగు బలహీన వర్గాలకి నేను ఒక లిస్టు చదివా. నేను అడుగుతున్నా ఇవాళ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఇవాళ శివమాల వేసుకున్నారు, నువ్వు మీరు నమ్మినటువంటి యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానానికి మా నాయకులు అందరూ వస్తాం, నువ్వు వచ్చి ప్రమాణం స్వీకారం చేసే దమ్ము ధైర్యం నీకుందా మిస్టర్ రాంభూపాల్ రెడ్డి అని చెప్పి ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఆ ధైర్యం ఉంటే చెప్పండి, మీరు ఎక్కడికి రమ్మంటారో వచ్చే దమ్ము ధైర్యం బీసీ విభాగం తరపున వీరంకి గురుమూర్తి అనే నేను వస్తానని కూడా మీ ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా. ఆ ధైర్యం నీకుందా? ఇవాళ నువ్వు మాలేసుకుని ఉండవు, రా, నీకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు చేసినటువంటి దోపిడీలు, అసలు నీ పేరే దోపిడీల రాంభూపాల్ రెడ్డి, నీ పేరే అక్రమాల రాంభూపాల్ రెడ్డి, మీ పేరే కబ్జా రాంభూపాల్ రెడ్డి. నువ్వు ఇంకా నీతులు చెప్తా ఉన్నావంటే ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్తా ఉందో ఇవాళ ఈ రాష్ట్రంలోనే ప్రజానీకాన్ని నేను కోరుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన పెద్ద ఎత్తున దోపిడీ చేస్తూ ఉంటే ఆయన ఒక ఆలీబాబా, ఆయన ముఠాలో అటువంటి వీళ్ళందరూ దొంగలందరూ కూడా జిల్లాలను తినేస్తా ఉన్నారు, నియోజకవర్గాలను తినేస్తా ఉన్నారు, పేద బడుగు బలహీన వర్గాల రక్తాన్ని తాగేస్తామన్నారు, మరి ముఖ్యంగా బీసీ దళిత వర్గాలని మొత్తం భూములన్నీ కూడా ఆక్రమించుకుంటామన్నారు. చరిత్రలో ఇంతవరకు భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీ ఇంతవరకు ఎప్పుడు కూడా జరగల. ఇది నిజంగా కూడా ఒక చరిత్ర. జగన్మోహన్ రెడ్డి, నీ దోపిడీకి, నీ యొక్క అవినీతికి చరమగీతం పాడేటువంటి రోజు దగ్గర దగ్గరలోనే ఉంది. ఇవాళ మేము ఒక్కటే మనవి చేస్తా ఉన్నాం పోలీసు వారికి కూడా, మీరు ఒక్కసారి పోలీసు వ్యవస్థను కూడా నేను అడుగుతా ఉన్నా, మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఈ విధంగా దాడులు చేస్తే మీరు మాట్లాడట్లేదు. మా వాళ్ళు ఏదైనా చిన్న విషయం వస్తే, చిన్న పోస్ట్ పెడితే ఇరవై నాలుగు గంటల్లో తీసుకెళ్లి లోనేస్తామన్నారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, అదేవిధంగా మా సోషల్ మీడియా వారిని చేస్తామన్నారు. ఇవాళ తెలుగుదేశం మీద పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే మీరు సరైన చర్యలు తీసుకున్నారని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ అనేటువంటి వాడు దాడి చేస్తే చర్యలు తీసుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పత్రికలు ఈ సమాజంలో ఈ సమాజానికి, ఈ ప్రజాస్వామ్యంలో పత్రికలు అనేవి ప్రజల యొక్క గొంతుకగా ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పత్రికలు, ప్రజల యొక్క సమస్యల్ని వెలుగు తీసుకొస్తున్నటువంటి పత్రికలు, మీడియా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే పోలీసు వర్గం కూడా చూస్తూ ఉందంటే ఈ వ్యవస్థ ఎక్కడికి వెళ్తుందో కూడా ఆలోచించుకోవాలి. పోలీసు వారిని కూడా నేను అడుగుతా ఉన్నా, మీరు తక్షణమే చర్యలు తీసుకోండి. ఇలాంటి ఎదవలు తీసుకొచ్చి లోన్లు వేస్తే ఇంకొకడు చేయటానికి భయపడతాడు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ పోలీసు వ్యవస్థ కూడా మరి నలిగిపోతా ఉన్నారు. మీరు కనీసం చర్యలు తీసుకుంటా కూడా భయపడిపోతా ఉన్నారు. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి దాడులు చేస్తా ఉన్నారు. ఇలాంటి దాడులు లేకపోతే మేము చూస్తా ఊరుకోము. గుర్తుపెట్టుకోండి, రాబోయేటువంటిది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలో రావటం ఖాయం. ఆ రోజున ఇలాంటి ఎవరైతే దోపిడీ దొంగలు ఉండారో ఆడ తాట తీస్తాం. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఎక్కడ ఉన్నా సరే, కలుగుల్లో ఉన్నా సరే లాక్కొచ్చి తరిమి తరిమి కొట్టి వీళ్ళందరూ కూడా ఎవరైతే చేసినటువంటి దోపిడీ, ఎవరైతే చేసినటువంటి అవినీతిని మొత్తాన్ని కక్కిస్తాం. ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని బయటికి తీస్తాం. వాళ్ళ నోటెడ్ ఎవరైతే వాళ్ళ వాళ్ళ మనుషులు, వాళ్ళ శాసనసభ్యులు, వాళ్ళ పార్లమెంటు సభ్యులు దోపిడీలో, ఈ అవినీతిలో పాత్ర ఉందో ఆ అంతు తేలే వరకు మేము పోరాటం చేసి ఆ అరాచకాల్ని అన్నీ బయట పెట్టించి ఆ తిన్న డబ్బంతా కక్కించి మళ్ళీ ప్రజలకి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. బీసీ విభాగం తరపున మేమందరం కూడా పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇవాళ అనుకుంటున్నావు కొట్టావు, చంపు, భయపెట్టాలనుకుంటున్నావు. ఇవాళ మా బీసీ బిడ్డలను చంపేశావు, మా బీసీ నాయకుల మీద కేసులు పెట్టావు, మా బీసీ నిధులను దారి మళ్లించావు. నీ అరాచకాలు ఇన్ని చేసి నా బీసీలని చెప్పి మోసం చేస్తావన్నావు. నువ్వు అనుకుంటున్నావు నేనేదో నవరత్నాలు ఇస్తున్నావని, కానీ నువ్వు నవమోసాలు చేస్తున్నావు. నీది మోసకారి సంక్షేమం. నువ్వు చేసేటువంటి సంక్షేమం ఏదైతే ఉందో అది మోసకారి సంక్షేమం. ఒక పక్కన నువ్వు పది రూపాయలు ఇస్తా, ఇవాళ పన్నులు, ఇవాళ ఏ విధంగా పన్నులు, కరెంటు బిల్లులు పెంచావు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచావు, చెత్త మీద పన్నేసావు, ఇంటి మీద పన్నేసావు, పొలం మీద పన్నేసావు, డీజిల్, గ్యాస్, పెట్రోలు, ఈ విధంగా అన్నిటి మీద పన్నులేసి ఇవాళ నీ మోసకారి సంక్షేమం రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. నిన్ను తరిమి కొట్టే రోజు వచ్చింది. ఆ సంగతి నీకు కూడా తెలుసు. One why not one seventy five one seventy five అన్నటువంటి నువ్వు ఇవాళ భయపడిపోయి దాడులకు మొదలెట్టావు. మేమేం భయపడం, దేనికైనా సరే సిద్ధం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఖచ్చితంగా మమ్మల్ని మేము కాపాడుకుంటాం. తెలుగుదేశం పార్టీ జనసేనను గెలిపించే వరకు ఈ బీసీల తరపున మేము నిద్రపోయేది లేదని చెప్పి ఈరోజు నిన్ను తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి హెచ్చరిస్తా ఉన్నాను.